Hello everyone, varalakshmi vratam రోజు thoram ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా తొమ్మిది పోగుల తెల్ల దారాన్ని తీసుకొని నిండుగా పసుపు రాసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా తొమ్మిది కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. బొట్టు పెట్టిన చోట పూలు పెట్టుకొని ముడి వేసుకోవాలి. అలాగే తమలపాకు పెట్టుకొని ముడి వేసుకోవాలి. అలాగే మామిడాకుతో కూడా ముడి వేసుకోవాలి. మీ దగ్గర మామిడాకు తమలపాకు లేకపోతే పూలు కూడా పెట్టుకోవచ్చు. తోరానికి తొమ్మిది ముడులు వచ్చే విధంగా తోరాన్ని తయారు చేసుకోవాలి. ఈ ముడులని గ్రంథి అంటారు. ఒక్కొక్క గ్రంథికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. వీడియో చివర్లో స్క్రీన్ పైన చూపిస్తాను. ఇలా తయారు చేసుకున్న తోరాన్ని నవసూత్రం అంటారు. ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటామంటే ఆ అమ్మవారి అనుగ్రహంతో సకల విజయాలు కలగాలని కోరుకుంటూ కట్టుకుంటాము. స్క్రీన్ పైన చూపిస్తున్న మంత్రాలతో తోరానికి ఒక్కొక్క ముడి దగ్గర కుంకుమ అక్షింతలు వేసుకొని పూజ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తోరాన్ని కలశం ముందు పెట్టుకొని పూజ చేసిన తర్వాత స్క్రీన్ పైన చూపిస్తున్న మంత్రంతో చేతికి కట్టుకోవాలి. ఈ విధంగా మూడు, ఐదు, తొమ్మిది తోరాలని సిద్ధం చేసుకొని ఒకటి varalakshmi అమ్మవారికి, ఒకటి పూజ చేసిన వారికి, మరొకటి వచ్చిన ముత్తైదువులకి ఇవ్వాలి.